ఎప్పటి నుంచో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు బ్యాడ్ ల్యాక్ కొంతమంది చనిపోవడం ఇప్పుడు ముఖ్యంగా ఎలా జరిగింది ఏం జరిగింది అనే దానికి ఇదంతా కూడా చాలా డీటెయిల్గా విచారణ జరుగుతుంది ముందు ముఖ్యంగా మన ముందు ఉండేది మిగతా వాళ్ళకి దెబ్బలు తిరిగిన వాళ్ళకి ఏ విధంగా వైద్యం చేయించాలి వారి ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవాలి మిగతా వారికి ప్రభుత్వం ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్లు ఎక్స్క్ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అది జరుగుతుంది మిగతా విచారణలకి డిపార్ట్మెంట్ అన్ని రకాల డిపార్ట్మెంట్లు చూసుకుంటారు ఇప్పుడు హాస్పిటల్స్కి తీసుకురికే లో వాళ్ళకి మెరుగైన సౌద్యం వైద్యం ఏ విధంగా అందుబాటు చేయాలి ఎంత ఖర్చైనా సరే రాష్ట్ర ప్రభుత్వం భరించి వారిని కాపాడుకునే దానికి ముందు మన ముందునే చర్య సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా బాధ్యత వహిస్తుందని దీనికి ప్రభుత్వాలు ఏదైనా ప్రభుత్వం ఒకటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా దీంట్లో మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ లో దీంట్లో ప్రభుత్వం ఉన్నాయి ప్రభుత్వమే అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం డిఫరెన్స్ కాదు అంటే స్టేట్ గవర్నమెంట్ ఇలాగ ఎక్స్పిరేషన్ ప్రకటించారు అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండదు ఓకే సార్ ఇలాంటి కేంద్రాలు చాలా ఉన్నాయి కదా జిల్లాలోనే అవన్నీ కూడా ఇప్పుడు తగ్గు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి